Hi guys, Mahesh yo. Friends, కన్సల్టెంట్ నియామకానికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. కాంట్రాక్ట్ పద్ధతిలో మనకు ఈ యొక్క వేకెన్సీ అన్నింటిని కూడా ఫిల్ అనేది చేస్తున్నారన్నమాట. గిరిజన విద్యార్థుల కొరకు జాతీయ విద్యా సంస్థ గిరిజన వ్యవహార మంత్రిత్వ శాఖ పరిధిలోని న్యూఢిల్లీలో ఉన్న వీరి కార్యాలయంలో కాంట్రాక్ట్ పద్ధతిన ఈ కింద తెలిపిన ఉద్యోగాలకు అర్హత గల దరఖాస్తుదారుల నుంచి దరఖాస్తు అయితే కోరడం జరుగుతుంది అని చెప్పి అంటున్నారన్నమాట. సో కన్సల్టెంట్ గ్రేడ్ టూకి సంబంధించిన ఉద్యోగానికి మనకు మానిటరింగ్ అండ్ ఇవాల్యుయేషన్ స్పెషలైజేషన్ అయితే ఉంటుంది. సో ఉద్యోగాల సంఖ్య ఒకటే ఉంది. ఓకే, కన్సల్టెంట్ గ్రేడ్ వన్కి సంబంధించి మనం చూస్తే హ్యూమన్ రిసోర్స్ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది, ప్రొక్యూర్మెంట్ స్పెషలిస్ట్ ఉంది, తర్వాత కన్సల్టెంట్ ఫైనాన్స్ సంబంధించి ఉందన్నమాట. సో ఇవి కూడా ఒక్కొక్క వేకెంట్ అయితే ఉన్నాయి. ఓకేనా? సో యంగ్ ప్రొఫెషనల్కి సంబంధించిన పోస్ట్ అయితే ఉంది, ఇది డేటా మేనేజర్ అనమాట. తర్వాత కన్సల్టెంట్ రిటైర్డ్ చూసినట్లయితే examination and processing of proposals అని చెప్పి ఉంది. సో ఇది కూడా ఒక వేకెంట్ అయితే ఉంది. సో ఇంట్రెస్టెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వీరు ఈ tribal dot N I C dot I N వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి అంటున్నారు. ఓకే, దరఖాస్తు అనేవి మనం అఫీషియల్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు అనేది చేసుకోవాలని చెప్పి తెలపడం జరిగిందనమాట. సో వీటికి సంబంధించి మీరు మరింత పూర్తి సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్లో వాట్సాప్ అనేది ఉంది కదా, సో అక్కడ మనం క్లిక్ అనేది చేసినట్లయితే మనకు కనిపిస్తాయి వీటికి సంబంధించి ప్రకటన అని చెప్పి అంటున్నారు. ఏప్రిల్ ఐదు అనేది ఈ యొక్క ఉద్యోగాలకు దరఖాస్తు అనేది చేసుకునేందుకు చివరి తేదీ అని చెప్పి అంటున్నారు. సో ఆ యొక్క డేట్ని క్రాస్ అయితే మీరు దరఖాస్తు చేసినా సరే పరిశీలింపబడమని చెప్పి కూడా తెలపడం జరిగిందన్నమాట. ఒకవేళ మీకు ఆసక్తి కనుక ఉన్నట్లయితే ఒకసారి W W dot tribal dot N I C dot in వెబ్సైట్లో పరిశీలన చేయవచ్చు. వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులోకి అయితే ఇవ్వడం జరిగింది. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. ఓకే, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. Thank you.